ఇరాన్పై దాడి చేసి అమెరికా సాధించింది శూన్యమని సంచలన వ్యాఖ్యలు చేశారు సుప్రీం లీడర్ ఖమేనీ. అమెరికాని చెంపదెబ్బ కొట్టామని ప్రకటించుకున్నారు. అయితే తమ దాడిలో ఇరాన్ అణుస్థావరాలు ధ్వంసమైన విషయం ముమ్మాటికి నిజమన్నారు అమెరికా రక్షణ శాఖ మంత్రి హెగ్సెత్. యుద్ధంలో గెలిచినట్లు అటు ఇరాన్ ఇటు ఇజ్రాయెల్ ప్రకటించుకుంటున్నాయి.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ముగిసినప్పటికీ మాటల యుద్ధం మాత్రం ఆగడం లేదు. యుద్ధంలో గెలిచినట్టు ఎవరికి వాళ్లు ప్రకటించుకుంటున్నారు. ఇజ్రాయెల్ దాడుల తర్వాత టెహ్రాన్లోని బంకర్లోకి వెళ్లిపోయిన ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ కీలక స్టేట్మెంట్ విడుదల చేశారు. ఇజ్రాయెల్పై ఘన విజయం సాధించామని దేశ ప్రజలకు సందేశమిచ్చారు. ఇజ్రాయెల్పై యుద్ధంలో విజయం సాధించినందుకు దేశ ప్రజలకు అభినందనలు తెలిపారు. మరోసారి ఇజ్రాయెల్ దాడి చేస్తే అంతు చూస్తామని హెచ్చరించారు. ఇరాన్ ఎప్పటికీ సరెండర్ కాదన్నారు. ఇజ్రాయెల్కు అండగా అమెరికా వచ్చిందని, ఇరాన్పై దాడి చేసి అమెరికా ఏమీ సాధించలేదన్నారు. అమెరికాకు గట్టి చెంపదెబ్బ తగిలిందన్నారు ఖమేనీ. ఇజ్రాయెల్కు అండగా నిలిచినందుకు కీలక అమెరికా స్థావరం ధ్వంసమైందన్నారు ఖమేనీ. ఈసారి యుద్ధం వస్తే మామూలుగా ఉండదని అమెరికా ఇజ్రాయెల్ను ఖమేనీ హెచ్చరించారు. అయితే ఖమేనీ స్టేట్మెంట్ తర్వాత అమెరికా తీవ్రంగా స్పందించింది. తమ దాడుల్లో ఇరాన్కు ముమ్మాటికి భారీ నష్టం జరిగిందన్నారు అమెరికా రక్షణ మంత్రి పీటర్ హెగ్సెత్. ఇరాన్ అణుస్థావరాలను కోలుకోలేని విధంగా దెబ్బతీసినట్లు ప్రకటించారు. అమెరికా ప్రజలు సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం వచ్చిందన్నారు. కావాలనే అమెరికా దాడులపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. అంతకుముందు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాటో సదస్సు ముగింపు సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధంలో అటు ఇజ్రాయెల్ ఇటు ఇరాన్ అలసిపోయాయని అన్నారు. మళ్లీ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే అవకాశం ఉందన్నారు. వచ్చే వారం ఇరాన్తో తిరిగి చర్చలు జరిగే అవకాశముందన్నారు. చర్చలు సజావుగా సాగితే ఇరాన్పై ఆంక్షలు ఎత్తివేసే విషయాన్ని పరిశీలిస్తామన్నారు. మరోవైపు ఇరాన్లోకి వెళ్లి తమ మొసాద్ ఏజెంట్లు సీక్రెట్ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశారని ఇజ్రాయెల్ ప్రభుత్వం ప్రకటించింది. ధ్వంసమైన ఇరాన్ న్యూక్లియర్ స్థావరాల్ని కూడా మొసాద్ ఏజెంట్లు పరిశీలించారని వెల్లడించింది. మరోవైపు యుద్ధం కారణంగా ఇజ్రాయెల్ను వీడిన పౌరులు తిరిగి స్వదేశానికి చేరుకుంటున్నారు. ఎయిర్పోర్ట్లో రద్దీ పెరిగింది. అటు టెహ్రాన్లో కూడా సాధారణ పరిస్థితులు నెలకొనడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు.